సోమవారం జరిగే స్పందన కార్యక్రమంలో గుంటూరు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని కలిసిన టీడీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ డయేరియా మరణాలను సహజ మరణాలుగా చిత్రీకరించడం సమంజసం కాదని తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ మండిపడ్డారు. కలుషిత నీరు తాగి మరణించిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, డయేరియా బాధితులకి మెరుగైన చికిత్స అందించాలని డిమాండ్ చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి నజీర్ అహ్మద్ సోమవారం కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా నసీర్ మాట్లాడుతూ డయేరియా బాధితుల్ని పరామర్శించడంలో కూడా అధికార పార్టీ నాయకులు తీవ్రంగా విఫలం చెందారని విమర్శించారు. ఇప్పటికైనా బాధితులకి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మరియు పలువురు టీడీపీ నగర నాయకులు పాల్గొన్నారు.
లాస్ట్ వీక్ అంటే టెన్ డేస్ బిఫోర్ నుండి ఇది జరుగుతుంది టౌన్లో. మీరు కూడా అన్ని చోట్ల ఇనిషియేట్ చేశారు. కాకపోతే డెత్స్ అనేది ఆల్మోస్ట్ మన దాంట్లో ప్రకారం ఒకళ్ళకైతే పద్మ అనే అమ్మాయికి ఒక ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చారు. తర్వాత చనిపోయినటువంటి ఇక్బాల్ అనే కుటుంబం మంచి హార్డ్ వర్కరు, ఆ రోజు వరకు బాగానే ఉన్నాడు, thirty eight years young boy. అతను ఆ రోజు తర్వాత వామిటింగ్స్ మోషన్స్ అయ్యి జీజీహెచ్లో అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయిన తర్వాత చనిపోయింది కూడా జీజీహెచ్లోనే. కానీ అతని ఇంటికి ఎవరు ఒకరు ఎంఆర్ఓ గారు డిఆర్ఓ గారు మీరు పంపించారు. ఆ కుటుంబానికి కూడా ఎక్కడ న్యాయం జరగలేదు. ఇక్బాల్ థర్టీ ఎయిట్ ఇయర్స్, ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు, తండ్రి, తల్లి ప్లస్ వాళ్ళ మిస్సెస్, ఐదుగురు డిపెండెంట్స్ ఉన్నారు. ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దీని మీద మీరు డెఫినెట్ తీసుకోవాలి, రిపోర్ట్ తీసుకొని. రెండోది నిన్న మొన్న చెప్పమ్మా.
నిన్న మీరు కూడా వచ్చారు సార్ శ్రీనగర్లో.
దేనికమ్మా?
వన్ వీక్ బ్యాక్ మనిషి ఒక మనిషి చనిపోవడం జరిగింది. నిన్న కూడా మీరు వచ్చి విజిట్ చేశారు. కనీసం నిన్న సూర్యనారాయణ గారు చనిపోయిన మీరు అటు వెళ్తూ కూడా కనీసం పరామర్శించడానికి రాలేదు.
అవును, ఇప్పుడు
కమిషనర్ గారు మీరు ఇద్దరు
How do I know? నాకు
అంటే వన్ థింగ్ సార్, one thing ఇప్పుడు
వచ్చారు sir.
ఒకటి.
జరిగేది ఏంటంటే,
రెండోది, ఇప్పుడు death can be natural deaths also.
Yeah
So without knowing it, తెలియని పర్సన్స్ ఇంటికి నేను ఏదో న్యాచురల్ డెత్స్ చనిపోతే పోలేను కదమ్మా.
అవునవును. ఇప్పుడు రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు సూర్యనారాయణ మీది
అది you can't find fault. ఎక్కడో ఇప్పుడు జిల్లాలో మామూలు న్యాచురల్ డెత్స్ కానీ కలెక్టర్ వెళ్ళరు.
అవునవును అవును
Please understand my position.
area.
నేను నిన్న వచ్చిన ఏంటి, నాకు ఎక్కడైతే వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారో ఇంజనీరింగ్ వింగ్ ఇది క్లీన్ చేసామని అయిందా లేదా ఒకటి, నేను కొన్ని పాయింట్స్ చెక్ చేసుకోవడానికి వచ్చాను, చెక్ చేసుకుని వెళ్ళాం.
అది ఇప్పుడు ఏంటంటే సూర్యనారాయణ గారిది న్యాచురల్ డెత్ కాదని దానికి కూడా హాస్పిటలైజ్ అయ్యాడు, రిపోర్ట్ తీసుకోండి సార్.
మన వాళ్ళతో మాట్లాడాం, రిపోర్ట్ తీసుకో తీసుకో.
మూడోది ఓబుల్ అనే వ్యక్తి last first case sir, first case ఆ రోజు రాత్రి నేను కమిషనర్ గారికి అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఈ గారికి ఇంటిమేట్ చేశాను. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది. వీళ్ళ ఇంట్లో ఐదుగురు హాస్పిటలైజ్ అయ్యారు, వాళ్ళ మిస్సెస్ ఆల్రెడీ జీజీహెచ్ లో అడ్మిట్ అయ్యి ఉన్నారు.
అన్న కొద్దిగా జరగమా.
ఈయన చనిపోయాడు. వాళ్ళ అబ్బాయి కోటయ్య అనే అబ్బాయి ప్రైవేట్ హాస్పిటల్లో ఫార్టీ పర్సెంట్ రీనల్ ఫెయిల్యూర్తో ఉన్నాడు. ఇవన్నీ కూడా డైరియాకి కనిపిస్తా ఉన్నాయని చెప్పి అతను చనిపోయినాడు. ఓబుల్ అనే వ్యక్తిది ఆల్మోస్ట్ అతను డయేరియా డెత్ అయింది, ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అతను కూడా, ఆయనది కూడా పర్సూ తీసుకోలేదు. మూడోది ఇప్పుడు ఈ మేడం గారు చెప్పి సూర్యనారాయణ, నాలుగోది ఒక మెకానిక్ ఒక అబ్బాయి.
ప్రైమ్ ఆఫీస్ నాకు తెలిసింది క్యాన్సర్ కూడా ఉంది అని. బట్ ఎనీవే
సో
వన్ వీక్ బ్యాక్ కూడా ఒకటి
విచారణ చేయించి అదే ఒకటి ఏంటంటే I will get
ఇప్పుడు న్యూమోనియా,
Shankar.
report.
Yeah
డెఫినెట్గా ఏదన్నా వేరే ఉందా లేకపోతే వీటి వల్ల అయిందా చూసుకొని
ఇప్పుడు జరిగింది వాస్తవాలు. ఇప్పుడు ఇన్ని రోజుకి హండ్రెడ్స్ ఆఫ్ డెత్స్ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి.
జరుగుతా ఉంది.
But everything is not like that. మేము ఉన్నాయి కానీ వీళ్ళు పర్టికులర్గా అడ్మిషన్ అయినప్పుడు వాడినటువంటి మెడిసిన్స్ కానీ ఊరికనే మీకు if you want to get the information will get right back, will get that.
I I fully agree with you.
Yeah
So report డాక్టర్తోనే తీసుకుంటాను. ఏది ఎంతమంది దీనివల్ల ఉన్నా కానీ
ఇప్పుడు ఆయన పేరేంటి? కుమార్ గారు. ఆ ఫైవ్ కేసెస్ కూడా ప్రైమర్లీ తీసుకుంది డిశ్చార్జ్ చేయండి.
అంటే వాలంటరీ వాళ్ళందరూ అడిగితే మేము వెళ్ళడానికి వెళ్ళాం మేడం.
ఇక్కడే స్టార్ట్ అయింది
ఇదిగో పట్టా, ఇదిగో పట్టా, ఇది రిజిస్ట్రేషన్.
బిఆర్ స్టేడియం. అందరికీ నమస్కారం. ఈరోజు స్పందన కార్యక్రమంలో గుంటూరు జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలిసి నగరంలో గత పదిహేను రోజుల నుండి మంచినీటి సరఫరా కలుషితమై అనేక రకాలుగా స్థానిక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. గత పదిహేను రోజుల నుంచి గుంటూరు జనరల్ హాస్పిటల్లో రెండు వందల పదిహేను మంది డయేరియా బారిన పడి అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. వారిలో నూట ఎనభై మంది డిశ్చార్జ్ అయినప్పటికీ కూడా ఈరోజు కూడా దాదాపు అరవై మంది జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. ఒక ఐదుగురు గుంటూరు నగరంలో డయేరియా బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితులు. ఇది కేవలం అధికారికంగా వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ధారించినటువంటి పరిస్థితులు. మిగతా చోట్ల చాలా చోట్ల అనేక మంది డయేరియా బారిన పడి కలుషితమైనటువంటి నీరు తాగి చనిపోయినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు చెప్పినటువంటి పరిస్థితి లేదు. వందలాది మంది ప్రైవేట్ హాస్పిటల్స్లో అలాగే ఆర్ఎంపీల దగ్గర చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు డయేరియా బారిన పడి ఐదుగురు చనిపోతే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రజలు మభ్యపెట్టేటువంటి విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఫేస్బుక్లో ఎవరు చనిపోలేదు, తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలు చేస్తూ ఉందని చెప్పి చెప్పడం చాలా బాధేస్తూ ఉంది. నిజంగా నువ్వు మనిషివేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సాటి మనుషులు చనిపోతే, కాకి చనిపోతే వందలాది మంది కాకులు కాకులు వచ్చి సహాయ సహకారాలు అందిస్తాయి. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఉండి చనిపోయినటువంటి కుటుంబాలను ఓదార్చడానికి వెళ్ళ వెళ్ళకుండా చనిపోయినటువంటి వ్యక్తులు వేరే కారణాలతో చనిపోయారు అని చెప్పి మాట్లాడడం నీకే చెల్లింది నిస్సిగ్గుగా. గుట్కా గంజాయిలు అమ్ముకునేటువంటి నీకు ఒక మనిషి ప్రాణం గురించి ఏం తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముస్తఫా గారిని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఒక ఇంటికి వెళ్ళి పరామర్శించావా? ఒక కలెక్టర్ గారికో, ఒక ఎంఆర్ఓ గారికో, ఒక కమిషనర్ గారికో ఈ వ్యక్తి చనిపోయాడు, వీటి మీద నిర్ధారించుకొని వీళ్ళకి సహాయం చేయమని చెప్పి అడిగావా ముస్తఫా గారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ప్రజల పక్షాన పోరాడడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలిసి గత పదిహేను రోజుల నుండి చనిపోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శిస్తూ ఉన్నాం. వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. మంచినీటి ట్యాంకర్లను పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. మా నాయకుడు చెప్పినటువంటి విధంగా ఇంటింటికి మంచినీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అయినా కూడా ముందుకు రా మొద్దు నిద్రపోతున్నటువంటి అధికార పార్టీ నాయకులు, అలాగే కమిషనర్ గారు, అలాగే అనేక మంది అధికారులు ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం చేయడంలో ఏ అధికారి అయితే ఉదాసీనంగా పనిచేస్తాడో అటువంటి అధికారిని తప్పనిసరిగా ప్రజల ముందు నిలబెడతాం. ముఖ్యంగా శాసనసభ్యుడు నిజంగా నీకు గుండె ధైర్యం ఉంటే ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి చెప్పు, చనిపోయినటువంటి వ్యక్తులు నిజంగా డయేరియాతో చనిపోలేదని నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పమని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అబద్ధాలు చెప్పి వాటి మీడియాను ముందు పెట్టుకొని ఫేస్బుక్ల ద్వారా అబద్ధాలు ప్రచారం చేయడం కాదు. మేము మానవత్వంతో ముందుకొచ్చి చేస్తూ ఉన్నాం. మాకు ఎటువంటి లాభాపేక్ష లేదు. ప్రజల పక్షాన పోరాడడమే మాకు తెలిసినటువంటి సిద్ధాంతం అని చెప్పి నమ్మి ఈరోజు పూర్తి స్థాయిలో డయేరియా బారిన పడేటువంటి ప్రాంతాలు, గతంలో ఇబ్బందులు పడినటువంటి వ్యక్తులకు ఆర్థిక సహాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే జీజీహెచ్లో చేరిన తర్వాత అక్కడ తగు తగు వైద్య సదుపాయాలు లేకపోతే వాళ్ళందరినీ కూడా మణిపాల్ హాస్పిటల్లో చేర్పించే, మణిపాల్ కానీ వేరే ప్రైవేట్ హాస్పిటల్లో కానీ చేర్పించి ఒక మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఆ డిమాండ్ కూడా చేయడం జరిగింది. అబ్దుల్ సలాం అనే ఒక వ్యక్తి, ఒక మెకానిక్, తను దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి, డయేరియాతో బాధపడి జీజీహెచ్లో చేరారు. జీజీహెచ్లో చేరిన తర్వాత అక్కడ అవకాశం లేదు, ట్రీట్మెంట్ సరిగ్గా లేదని చెప్తే కలెక్టర్ గారికి విన్నవించి కలెక్టర్ గారి ద్వారా మణిపాల్ హాస్పిటల్లో అతన్ని చేర్పించి ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పించేటువంటి కార్యక్రమం చేశాం. అంతేకాకుండా నిన్న ఇక్బాల్ అనే వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ రోజు వరకు పనిచేసుకునేటువంటి ఇక్బాల్ పొద్దున్నే డయేరియాతో ఇబ్బందులు పడుతూ చనిపోయారు. ముగ్గురు కుటుంబ సభ్యులు, ముగ్గురు చిన్న చిన్న పిల్లలు.
ఫోటో అది ఇటు. ఒక తల్లి, భార్య, ఐదుగురు పూర్తిగా రోడ్డు మీద పడేటువంటి పరిస్థితులు. ఇప్పటికి కూడా స్థానికంగా శాసనసభ్యుడు ఈ మరణం గురించి ఇది బోగస్ మరణం అంటా ఉన్నాడు. ఖురాన్ మీద కసం, ఖురాన్ మీద ఒట్టేసి చెప్పమనండి, ఇది బోగస్ మరణం అని చెప్తే నువ్వు రాజకీయాల నుంచి తప్పించుకోవాల్సినటువంటి తప్పు తప్పుకోవాలని చెప్పి కూడా మీ కుటుంబానికి నేను అల్టిమేటంగా చెప్తా ఉన్నా. ఇటువంటి చౌకబారు విమర్శలు చేయకండి. ప్రజలు చనిపోతూ ఉంటే వాళ్ళని ఆదుకునేటువంటి క్రమంలో ఒక అడుగు వేయండి, వాళ్ళకి సహకరించండి అని చెప్పి ముస్తఫా గారి కుటుంబ సభ్యులకు చెప్తా ఉన్నా. ఇప్పటికైనా వైసీపీ యంత్రాంగం యావత్తు కూడా ప్రజలకు క్షమాపణ చెప్పి నగరంలో ఉన్నటువంటి కలుషిత నీరు ఏదైతే అందుతా ఉందో వాటినన్నిటి కూడా అరికట్టి మంచినీటి సదుపాయాలను కల్పించి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ ఐదుగురికి ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా ఎక్కడైనా వారం రోజుల లోపల ఈ ఐదుగురు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలి. లేకపోతే ప్రజా పోరాటం చేస్తాం. ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిని తీసుకొని వచ్చి కమిషనర్ గారి కార్యాలయాన్ని అలాగే ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని కూడా ముట్టడి చేసి వాడి మెడలు వంచి ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏదైతే
మీడియా ముందు మాట్లాడకుండా ఆ కుటుంబం దగ్గరికి వెళ్దాం. మేయర్కి సవాల్ విసురుతున్నా, శాసన వినండి, శాసనసభ్యుడికి సవాల్ విసురుతున్నా, కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళినట్టు ఒక్కసారి ఫోటో చూపించమనండి.
ఆ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులే చెప్తున్నారంట.
మేయర్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించినట్టు కానీ, అలాగే శాసనసభ్యుడి కుటుంబం కానీ వారిని పరామర్శించి వాళ్ళని అడిగినట్టు ఒక వీడియో వదిలిపెట్టమనండి. వాళ్ళు ఏం చెప్తే అది చేద్దాం. నలుగురు మీడియా వాళ్ళని పెట్టుకొని అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేయకండి దయచేసి. ఇది ప్రజల ప్రా ప్రాణాలతో. గతంలో తెలుగుదేశం పార్టీలో ఇట్లాగే తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు చనిపోయినప్పుడు వెంటనే ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఏర్పాటు చేసి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితులు. నేను డబ్బులు ఇవ్వడం పెద్ద సమస్య కాదు, రాబోయేటువంటి వాళ్ళకి ఒక భీమా ఒక ధీమా కల్పించేటువంటి విధంగా ఈ కార్యక్రమం చేయాలి తప్ప రాజకీయాల కోసం వాడుకునేటువంటి క్రమంలో ఈరోజు ఎవరైతే ముందుకెళ్తా ఉన్నారో ముస్తఫా కానీ, మేయర్ మనోహర్ నాయుడు గారు కానీ, ఇంకోళ్ళు కానీ వాళ్ళ
బాధితులను వెంటనే ఆదుకోవాలి, బాధితులను వెంటనే చర్యలు తీసుకోవాలి, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలి, సంబంధిత అధికారులపై ఆదుకోవాలి, బాధితులను వెంటనే.
ఐదుగురు పేర్లు కూడా ఉన్నాయి.